నెల్లూరులో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు సిటీ ఇన్ఛార్జ్ మరియు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్రెడ్డి మాట్లాడారు కూటం ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఎంతో మంది పేదలు విద్యార్థులు ఉద్యోగులు నిరుద్యోగులు రైతులు వ్యాపారస్తులు పెన్షనర్లు వృద్ధులు ఎంతో నమ్మకంతో తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి గెలిపిస్తే ఈ రోజు వారందరూ రోడ్డున పడ్డారని అన్నారు జూన్ నాలుగవ తేదీ ఉదయం పది గంటలకు విఆర్ కాలేజీ వద్దకు ప్రతి ఒక్కరూ తప్పకుండా వీచేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి పిలుపునిచ్చారు విద్యార్థులు నిరుద్యోగులు ఉద్యోగులు రైతులు వ్యాపారస్తులు మహిళలు వృద్ధులు అందరూ ఎంతో నమ్మకంతో తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి హామీలను నమ్మి గత సంవత్సరం వారికి ఓట్లు వేసి జూన్ నాలుగో తేదీన వారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ప్రతి వర్గాన్ని కూడా ఎంత మోసం చేశారో ఈరోజు ప్రజలందరికీ కూడా అర్థమైంది ఈరోజు రోడ్డును పడ్డారు విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ లేదు రైతులకి సంవత్సరానికి ఇరవై వేలు ఇస్తానన్నా రైతు భరోసా లేదు నిరుద్యోగులకి నెలకు మూడు వేల రూపాయలు చొప్పున సంవత్సరానికి ముప్పై ఆరు వేల రూపాయలు ఇస్తానని చెప్పారు అదేవిధంగా ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పారు అలానే మహిళలకి ప్రతి మహిళకు కూడా నెలకు పదిహేను వందల లెక్కన సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని చెప్పారు ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పారు అలానే యాభై సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ ఇస్తామని చెప్పారు అలానే ఉద్యోగులకి ఐఆర్ ఇస్తామన్నారు పిఆర్సి ఇస్తామని చెప్పినారు అలానే వ్యాపారస్తులకి వారందరికీ కూడా వ్యాపారాలు బాగా చేసుకునేలాగా ఒక మంచి వాతావరణాన్ని క్రియేట్ చేస్తామని చెప్తున్నారు ఇలా అనేక రకమైనటువంటి హామీలు ఇచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ప్రధానంగా తెలుగుదేశం పార్టీ ఈరోజు ఒక్కటి కూడా నెరవేర్చకుండా ప్రతి ఒక్కరిని మోసం చేసింది ఇరవై లక్షల ఉద్యోగాలు కాదు కదా ఈరోజు చక్కగా ఉద్యోగం చేసుకుంటున్నటువంటి సుమారుగా మూడు లక్షల మందిని ప్రభుత్వ ఉద్యోగాలు గారి నుంచి తీసేసి ఈ రోజున రోడ్డుతో పడేస్తున్నారు విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ కూడా రావడం లేదు ఇలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటి నుంచి కూడా మీరు ప్రజల పక్షాన నుండి పోరాడండి అని ఆయన మా అందరికీ కూడా వెనుకొండి మనందరినీ కూడా ముందు ముందుకు నడిపించడం కూడా జరిగింది అలానే కరెంటు బిల్లులు విపరీతంగా పెరిగినాయి వాటిని కట్టే పరిస్థితి కూడా ఈరోజు ప్రజల దగ్గర లేదు ఇలాంటి పరిస్థితుల్లో ఏ విధంగా అయితే మనం మోసపోయామో ఏ విధంగా అబద్ధాలకు గురైనామో ఈరోజు ప్రజలందరూ కూడా మోసపోయి రోడ్డును పడ్డారు ప్రభుత్వాన్ని నిద్ర లేపేలాగా ఒక మంచి కార్యక్రమం జరపాలని జూన్ నాలుగున వెన్నుపోటు దినంగా నిర్వహించమని జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునివ్వడం కూడా జరిగింది ఇందులో నేను అందరికి కూడా ఒకటే అభ్యర్థిస్తా ఉన్నాను మన బాధలు కానీ మన కష్టాలు కానీ మనం పడినటువంటి మోసాన్ని కానీ దీని అంతటిని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలంటే జూన్ నాలుగో తేదీన పది గంటలకి అన్ని నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా రోడ్డు మీదకి వచ్చి మనం అందరం కూడా మన నిరసనని తెలియచేసినప్పుడే ఈ ప్రభుత్వం మేల్కొంటుంది మన బాధలను అర్థం చేసుకుంటుంది వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు వచ్చినాయి కూట ప్రభుత్వంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరి ఈరోజు వారు చక్కకున్నారు ప్రజలు మాత్రం మోసపోయినారు కాబట్టి మనం నాలుగో తారీఖున అందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈ నిరసన కార్యక్రమాన్ని చక్కగా చేయగలిగితే ప్రభుత్వాన్ని మనం లేపిన వాళ్ళం మొత్తం కాబట్టి ప్రధానంగా నెల్లూరు నగర నియోజకవర్గంలో విఆర్ కాలేజీ దగ్గర ఉదయం పది గంటలకి మనం అందరం కలుద్దాం అక్కడి నుంచి ర్యాలీగా వెళ్లి కలెక్టర్ ఆఫీస్ దగ్గర కలెక్టర్ గారికి మనం ఒక వినతి పత్రం ఇచ్చి ఏవైతే కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా నెరవేర్చాలి అనే ప్రభుత్వానికి మనం ఒక డిమాండ్ ని కలెక్టర్ గారి ద్వారా పంపించే ప్రయత్నం చేద్దాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు కార్యక్రమానికి వస్తారని నెల్లూరు బిఆర్ కాలేజీ దగ్గర నాలుగవ తేదీ పది గంటలకి అందరం కూడా కలిసి కలెక్టర్ గారి దగ్గరికి వెళ్దామని అందరికి కూడా సవినీయంగా మనం చేసుకుంటా